Sir మీ పేరు?
నా పేరు రాయన శివరామకృష్ణ ప్రసాద్, నిక్ నేమ్ రాంబాబు.
ఓకే.
మాది వడ్లమూడి, గరువుపాలెం.
Okay sir. YSRCP పరిపాలన ఎట్లుంది సార్?
వైఎస్ఆర్సిపి పరిపాలన వచ్చిన మొదటి సంవత్సరం మేము ఒక 30 years 25 years చేస్తారు, ప్రభుత్వం ఫామ్ చేస్తారు అనేది అనుకున్నాం. కానీ ఈ రోజున ఆయన 3 సంవత్సరాలు దాటిన తర్వాత ఆయన పరిపాలనలో రాక్షసత్వం, నిరంకుశత్వం, ఆయన అనేక రకాల ఎదురు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, రాజకీయ నాయకులను, ఎదురు రాజకీయ నాయకులను ఇబ్బంది పెట్టడం, జనాల్లో పథకాలు అనేది ఇస్తూ ఉన్నారు. కానీ మిగతా సమస్యలన్నీ కూడా చాలా జటిలంగా మారిపోవటం, కరెంటు బిల్లులు చాలా విపరీతంగా పెంచేయటం, ఇలాంటి సమస్యలన్నీ ఇచ్చేసి ఆఖరికి చంద్రబాబు నాయుడిని కంప్లీట్గా జైల్లో వేయటం అనేది, చిన్న చిన్న వాళ్ళని వేసినప్పుడు కార్యకర్త అనేవాడు ఎవరు బాధపడలేదు. చిన్న చిన్న వాళ్ళని వేసినాక దాని పేరు అసలు ఆయన్నే తీసుకెళ్ళి వేసిన తర్వాత ఒక 75 ఏళ్ల పెద్ద ఆయన్ని తీసుకెళ్ళి లోపలేసిన తర్వాత ప్రతి కార్యకర్తలో కూడా అది ఒక రకమైన ఫీలింగ్ అనమాట. ఆ తెలియని ఫీలింగ్ వచ్చి దానివల్ల ప్రభుత్వానికి వ్యతిరేక ఓటు తయారైంది. ఆ రోజు నుంచి విపరీతంగా ఈ తెలుగుదేశం ప్రభుత్వాన్ని కొద్దిగా ఇది చేయటం, ఆయన ఫ్యాక్షనిజాన్ని మనం బయటపడేశారు అనేది ఆ రోజు వరకు చాలా తక్కువగా తీసుకున్నారు. అక్కడి నుంచి చాలా ఎక్కువగా తీసుకొని చంద్రబాబు నాయుడిని జైల్లో వేయటం అనేది మన ఈయనకి అనవసరమైన శాపనార్థాలు. ఆయన ఓడిపోవటానికి కూడా, ఓడిపోతున్నాడు త్వరలో, ఓడిపోవటానికి కూడా అది కారణం అవుతుంది కంప్లీట్గా.
పథకాలు అనేక పథకాలు పెట్టిన అవి ప్రజల్లోకి వెళ్ళినాయి.
ప్రజల్లోకి 90% ప్రజల్లోకి వచ్చినాయి. 10% రాకపోవటానికి కారణం ఏంటంటే 300 దాటిన కారున్న యూనిట్లు, అంటే కరెంటు యూనిట్లు 300 దాటినా, లేకపోతే ఈ కారు ఉన్నా, లేకపోతే ఇంకా ఏదన్నా ఎవరిదో ఎవడికో పడి అమ్మఒడి, అన్నీ కూడా 300 యూనిట్లు దాటిన కరెంటు బిల్లు వాళ్ళకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో 10 మందికి అందల.
అమ్మఒడి అందలే.
190 మంది పథకాలు అయితే అందినాయి. పథకాలే ప్రాణము అని అనుకునే పేదవాడు ఉన్నాడు. కానీ ఈ రోజున మధ్యతరగతి నుంచి పైన ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ పథకాలను దృష్టిలోకి తీసుకోవటం లేదు. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది ఒకటో ఆరో, మొత్తంగా రావు. ఈ ఒకటో ఆరో అని దృష్టిలో పెట్టుకొని కరెంటు బిల్లులు, తర్వాత ఈ ఫ్యాక్షనిజము, తర్వాత ఈ కార్యకర్తలకి అసలు గుర్తింపు లేకుండా పోయింది ప్రభుత్వంలో. నేను పక్కా వైసీపీ క్యాండిడేట్ని యాక్చువల్గా. నేను చాలా పొన్నూరు నియోజకవర్గం మాది. పొన్నూరు నియోజకవర్గంలో కిలారి వెంకటరోశయ్య గారితో చాలా సాన్నిహిత్యం చేశాను. కానీ ఈ రోజున నేను కూడా దానిలో నుంచి బయటకు రావడం జరిగింది. దానిలో నుంచి బయటకు వచ్చేసాం. కార్యకర్తగా అనేవాడికి విలువ లేదు. నేను కనీసం 5-6 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా పార్టీ కోసం. కానీ తర్వాత అసలు పలకరింపే దిక్కు లేదు. వెళితే ఎందుకు వచ్చావు అనే పరిస్థితులు. ఒక ఎమ్మెల్యే దగ్గర నుంచి కింద కార్యకర్త వరకు ఎవరికి కూడా ఈ ప్రభుత్వంలో సరైన అవగాహన కానీ గుర్తింపు కానీ లేదు. డైరెక్ట్ వాలంటీర్ని పెట్టారు. వాలంటీర్ టు డైరెక్ట్గా ముఖ్యమంత్రి. ఈ మధ్యలో వ్యవస్థ అంతా నాశనం చేసుకున్నాడు. అది ఆయనకి తెలియక చేసుకున్నాడు. ఏదో చేస్తున్నాను జనానికి అని చెప్పేసి ఏదో చేసి ఏదో చేద్దామని ఏదో అయిపోయింది. చివరికి ఏంటంటే ఆయన బతుకు దగ్గర పడింది.
3 రాజధానులు అన్నారు కదా, మరి దాని గురించి అభిప్రాయం చెప్పండి.
మూడు రాజధానులు అనేది కేవలం ఫ్యాక్షనిజం టైప్లో మాట్లాడిన మాట మాత్రమే. నేను ఆ పార్టీలో ఉండి కూడా ఫస్ట్ రోజు కూడా బాధపడ్డాను. ఇక్కడ లోకల్ అనేది పక్కన పెడదాం, అసలు మేము లోకల్ రాజధానికి అయినా కూడా రాజధాని మొదటిసారిగా ఆయన 33,000 ఎకరాలను సేకరించి ఏదో నానా తంటాలు పడితే తప్ప సుమారు 15 గ్రామాలని ఒకటిగా చేసి ఆ గ్రామాలన్నిటిల్లో మన రాజధాని తయారు చేసి మనం అన్నిటికీ దగ్గరగా అందరికీ సమానంగా ఉంటుంది అని రెండు టౌన్లకు మధ్య, విజయవాడ గుంటూరుకు మధ్య చాలా మధ్యలో మనం తయారు చేసిన సిటీ ఈ రెండు సిటీలు కలిపితే హైదరాబాద్ను మించిపోయిద్దని chandrababu naidu తీసుకున్న నిర్ణయాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఆయన తీసుకున్నది మనం చేయకూడదనే కేవలమైన ఒకే ఒక సదుద్దేశం పెట్టుకొని, మనసులో పెట్టుకొని, దురుద్దేశం పెట్టుకొని దాన్ని మూడు రాజధానులు అని నటనాడాడు. మూడు రాజధానులు అంటే ఆయన ఏదో నా చేతిలోనే ఉంది మొత్తం అనేది ఆయనకి ఈ రోజుకి ఉంది. ఈ రోజుకి 20 మంది రన్నింగ్లో ఉన్న ఎంపీలు అవనివ్వండి, ఎమ్మెల్యేలు అవనివ్వండి, ఈరోజు బయటకు వెళ్ళిపోయారు. నీ నియంకృత పాలన, నియంకుశత్వం అంత దరిద్రంగా పరిపాలించేవాడు ఎవడు ఉండడు. ఎంత పేరు తెచ్చుకున్నావో, 1 ఇయర్లో ఎంత ముందుకెళ్తామనుకున్నామో, 5 ఏళ్ళు తిరక్క ముందు ఒక తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్న క్యాండిడేట్లు కూడా వీడి దెబ్బకి మనం తట్టుకోలేము, ఎంపీటీసీలు జెడ్పీటీసీలు జరిగే టైంలో అసలు వద్దు ఎలక్షన్ అన్నాడు chandrababu naidu. అలాంటి టైంను కూడా మించి 5వ సంవత్సరం వచ్చేసరికి ప్లేట్ తిరగబడింది అని అంటే కేవలం అతను స్వయంకృత అపరాధం. అంటే మనం చెప్పదగ్గ వ్యక్తులం కాదు, కానీ మీరు అడిగారు కాబా నాకు దోచింది నేను చెప్తా ఉన్నా. అది ఎవరికైనా సాధ్యమైంది కాదు. ఒక ఇల్లు అయినా అంతే, ఒక రాజకీయమైనా అంతే, ఒక ఇదైనా అంతే, అన్ని ఏదైనా అంతే. నియంకృత పాలన అనేది ఎవరికి కరెక్ట్ కాదు. అది దానివల్లే ఈ 5వ సంవత్సరంలోనే ఆయన సతికిల పట్టడానికి కారణమయ్యాడు.
మందు బ్రాండ్లు, రకరకాల మందు బ్రాండ్లు అమ్ముతున్నారు ఇక్కడ, దానివల్ల హాని ఏమైనా జరుగుతుందా ప్రజలకి?
అసలు హాని కంప్లీట్గా జరుగుతుంది. కొన్ని కుటుంబాలు ఆల్రెడీ నాశనం అయిపోయినాయి. బిగినింగ్లో మందుని తీసేస్తాము, పెట్టిన కొద్ది రోజులు రేటు పెంచేస్తున్నాను డబల్ డబల్, ఇది కరెంట్ షాక్ లాగా ఉండి ఎవడు దాని జోలికి పోకూడదు అనే ఒక సదుద్దేశంతో పెట్టాడు. అది సదుద్దేశం వల్ల పోయి దురుద్దేశంగా మారి ఈ ఉన్న పాత బ్రాండులన్నీ తీసేసేసి కొత్త బ్రాండులు ఏందో boom boom అట్లాంటి ఓటప్పం ఇవేయో పెట్టి అవన్నీ కూడా ఆయన సొంతగా, అంటే మాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారంగా, మాకు అందిన వార్తల ప్రకారంగా జగన్ గారే ఇవన్నీ వాళ్ళ బంధువులతో షాపులు పెట్టించుకొని ఈ బంధువుల నుంచి తయారు చేయించుకొని ఆ డబ్బుని మామూలుగా ఇప్పుడు ఆన్లైన్లో అమౌంట్లు కొడుతున్నారు కదా, ఆ అమౌంట్ లేకుండా డైరెక్ట్ క్యాష్ తీసుకొని ఈ క్యాష్ డైరెక్ట్గా కూడా తాడేపల్లి ప్యాలెస్కి చేరే విధంగా ఈ తయారైంది.
Boom boom, world cup, whistle. అవును. హ్మ్.
ఈ తాగిన మందుతో జనాల ఆరోగ్యాలు మూడొంతులు క్షీణించిపోయినాయి. అంతకుముందు పావు క్షీణించిపోయింది పాత బ్రాండులతో, ఇప్పుడు మూడొంతులు క్షీణించిపోయినాయి.
హ్మ్.
1/4తో ప్రజెంట్ అయితే బతికే ఉన్నారు. ఇంకొకసారి ఈ ప్రభుత్వం కనుక వచ్చి ఈ భూమి కనుక వదిలితే ఈ ఉన్న తాగుబోతుళ్ళు అందరూ వెళ్ళిపోతారు. 40 ఏళ్ల దగ్గర నుంచి ఉన్న తాగుబోతుళ్ళు అందరూ చచ్చిపోతారు.
ఇప్పుడు టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకున్నారు కదా! ఏమన్నా లాభం ఉంటదా 2 పార్టీలకి?
తప్పనిసరిగా లాభం ఉంటుందండి. టీడీపీను జనసేన అనే దానికి ఎలాంటి లాభం ఉంటుంది అని అంటే, ఇంతకుముందు మైనస్ ఓటు పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్.
మనం అనేది జగన్కి ఎదురుగా ఉన్న ఓటుని, అంటే ఆయనకి వెళ్ళే ఓటుని అసలు బయట నుంచి వెళ్లకుండా మన ఇద్దరం కలిపి ఓటును బయట నుంచి చేలనీయకుండా చూద్దాము, నీది కానీ నాది కానీ ఒక చోట పెట్టేది అనేది వీళ్ళ యొక్క ఉద్దేశం. సదుద్దేశం మంచిదే, మంచి ఉద్దేశం అది. ఈ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకొని ఆయన కలవటం, ఈయన కలవటం ఇద్దరు కూడా అది చాలా మంచి పరిణామమే. తర్వాత బీజేపీ కూడా ఏదో కలుస్తుందని చెప్తున్నారు. బీజేపీ కూడా కలిస్తే ఇంకా చాలా మంచి పరిణామంగా మనం భావించవచ్చు. ఎలాగూ అని అంటే బీజేపీ అనేది నెక్స్ట్ టైం కూడా బీజేపీ ఫామ్ చేయడానికి ఒక అవకాశం ఉంది. ఆ బీజేపీ ఫామ్ చేయాలి, రేపు ప్రభుత్వానికి అండగా ఉండాలని అంటే పైన నాయకుడు మనోడయ్యే ఉండాలి. ఇక్కడ ఒక నాయకుడు అక్కడ ఒక నాయకుడు ఉంటే మళ్ళీ మన Andhra pradesh కి ఎదుగుదల ఉండదు. కాబట్టి బీజేపీని కూడా సానుకూలంగా తీసుకోవటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నమాట చాలా చాలా గొప్ప విషయం. పవన్ వల్ల ఇవాళ మనకి సీట్లు కనీసంగా ఆయన సపరేట్గా వేస్తే పవన్కి ఏమీ సాధించలేడు. కానీ పవన్ వచ్చి ఇక్కడ చేరినందువల్ల ఏమవుతుందంటే వీళ్ళకు ఒక 80-90 సీట్లు వచ్చి గెలుస్తారు. మామూలుగా తెలుగుదేశం డైరెక్ట్గా వేస్తే ఆయన వల్ల ఒక 20 సీట్లు కలుస్తాయి. అంటే ఓటింగ్ అనేది ఎక్కడికక్కడ ఈయనకి ప్లస్ అవుతుంది తెలుగుదేశానికి. 2000 ఓట్లతో పోయే తెలుగుదేశం సీటు ఆయన 3000 ఓట్లతో, ఈయన 1000 ఓట్లతో బయటకు వస్తారు. ఆ విధంగా పొత్తు అనేది కరెక్టేనండి, అది చాలా మంచి పద్ధతి కూడా.